అండ్ కంపెనీకి ఫ్రస్ట్రేషన్ పరాకాష్ఠకు చేరినట్టుంది. ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట, రీకాల్ మేనిఫెస్టో ఆఫ్ చంద్రబాబు అనేది ఏదో స్లోగన్ పెట్టుకొని QR code పెట్టుకొని స్కాన్ చేస్తాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట తిప్పను, మడమ తిప్పను, అబద్ధాలు చెప్పను అని మాట్లాడతాడే. మామూలుగా నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో కన్నార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డి కంటే మిన్నగా ఎవరికి లేవు, అది వాస్తవం. కానీ ఆయన అయితే ఆయన ఎంతకైనా చాలా నిజాయితీ పడని పెళ్ళాంతో కూడా చెప్పిస్తుంటాడు. వంటలో ఉప్పు ఎక్కువైతే ఎక్కువ అంటాడు, వంట బాగాలేకపోతే బాగలేదంటాడు, అంత నిజాయితీ పడని. అది వారిద్దరు మొగుడు పెళ్ళాల పంచాయతీ, వాళ్ళ ఇంట్లో పంచాయతీ వేరు, అన్నం తినేది వేరు. ఎన్ని కథలు బాగానే, స్వీట్ నథింగ్స్ బాగానే ఉన్నాయి అధికారం ఉన్నప్పుడు. అధికారం పోయినాక, అధికారం ఉన్నప్పుడు పరదాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అక్రమ కేసులు ఉన్నాయి, దౌర్జన్యాలు ఉన్నాయి, అక్రమ వ్యాపారాలు ఉన్నాయి, అక్రమ మైనింగ్లు ఉన్నాయి, బాక్సైట్ దోపిడీ జరిగింది, మద్యం వ్యాపారం ఉండింది, మట్టి వ్యాపారం ఉండింది, ఇసుక వ్యాపారం ఉండింది, ఇవన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. లేనిది ఏంటంటే మామూలుగా సిపిఎస్ అనేది వారంలో రద్దు చేస్తా అనేది తెలియలే ఆయనకి. 3000 రూపాయలు పెన్షన్ చేస్తా అని 5 సంవత్సరాలు పెంచుకుంటూనే పోతా అనేది తెలియలే ఆయనకి. 1000 రూపాయలు పెన్షన్ పెంచేకి 5 సంవత్సరాలు తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వా ఈరోజు రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు అని చెప్పి పోయేది? ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి సూపర్ 6లో భాగంగా మొదటి నెలలోనే 7,000 రూపాయలు డబ్బులు ఇచ్చిన మాట చెప్పిన దానికి అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ, కూటమి ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ. మీ మాదిరిగా 3,000 చేస్తా అని చెప్పేసి 5 సంవత్సరాలు పెంచలా 1000 రూపాయలు. మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతాను, మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి 25 సంవత్సరాల మద్యం వ్యాపారంలో వచ్చే లాభాలను కూడా అడ్డగోలుగా అప్పనంగా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకునేటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. అబద్ధాలు చెప్పడంలో డాక్టరేట్ పుచ్చుకున్నాడు ఈయన. దీనికి ఒత్తాసుగా ఇప్పుడు పాపు పేరు నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. రఫా రఫా చేసేసేయండి, చీకట్లో కన్ను కొడితేనే జరిగిపోవాల. మాట్లాడేది ఎన్నిసార్లు చెప్తారు వాయబ్బా, మీరు నమ్ముకోండి సిద్ధాంతం ఇది.
జనాలకు మీరు చేసిన పనులతో ఒకసారి 151 నుంచి 11 పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ చీకట్లో రప్పా రప్పా అని చెప్పేదేమొద్దు, కండ్లు సైగ చేసేదాలు చేసేసేలా అంటున్నాడు. ఇంక ఏం చెప్పాలో మరి ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారు? నీ కాళ్ళకు కడియాలు పెడతాను, నడుముకు వడ్డానం పెడతాను, ముక్కు ముక్కు పుల్ల పెడతాను, నీకు అమ్మ తల్లికి వందనం పెడతాము, మళ్ళా అన్నదాత సుఖీభవ ఇస్తాము, ఇల్లు కట్టిస్తాము, రోడ్లు వేయించినాము, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయించినాము, రోడ్డు మరమ్మతులు చేయించినాము, తాగునీళ్ళ అవసరాల జలజీవన్ మిషన్ కింద తీరుస్తున్నాము, హైవేలు తీసుకొచ్చినాము, అమరావతిని తెచ్చినాము, పోలవరం కడతాన్నాము, ఇన్ని విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ కాకుండా ఆపినాము. ఇన్ని చేస్తా అంటే కూడా ప్రజలకు ఇంకా చేయాలనే తపన పడతా అనేది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం.